సిద్ధం సభలతో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యర్థి పార్టీలు ఎన్ని సభలు పెట్టినా, ఎన్ని రకాల పేర్లు, రా కదలరా అని, శంఖారావం అని, నవశకం అని, ఇలా ఎన్ని పేర్లు పెట్టినా సిద్ధం సభ ముందు అన్ని బలాదూర్ అన్నట్టుగా ఆయన సభలు నిర్వహించిన మూడు సభలు కూడా అంత అత్యద్భుతంగా, అంత భారీ జనసందోహం మధ్య ఆ సభలైతే. ఇప్పుడు ఫైనల్ సభ అది కూడా మేదరమెట్టలో జరగబోతోంది. ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గానికి సంబంధించిన మేదరమెట్టలో దాదాపు ఈసారి పదిహేను లక్షల మంది జనాభా వస్తారని అంచనా. దాదాపు తొంభై ఎనిమిది ఎకరాల్లో ఓన్లీ సభా ప్రాంగణం, పార్కింగ్కి సంబంధించి మరొక తొంభై ఎకరాలు సెపరేట్గా కేటాయించారు. జాతీయ హైవే పక్కన ఈ భారీ సభ నిర్వహించబోతున్నారు. అయితే ఇది ఒక రకంగా లాస్ట్ సభ ఎన్నికలకు సంబంధించి. ఏదో డైలాగ్ ఉంటుంది కదా, లాస్ట్ పంచ్ మనదైతే కిక్కే వేరప్ప అనేది. ఇప్పుడు లాస్ట్ పంచ్ అనమాట వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పంచ్ ఏంటి అనేది ఆ మేనిఫెస్టో రూపంలో విడుదల చేయబోతున్నారు. అంతే తప్ప అంత పెద్ద సభలో ఏదో Chandrababu గారిని విమర్శించడానికో Pawan కళ్యాణ్ గారిని విమర్శించుకోవడానికో పూర్తిగా టైం కేటాయించుకోకుండా, అంటే అవి ఎలాగా ఉంటాయి, వాటితో పాటు ప్రజలకి రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ఒక అద్భుతమైన ప్రకటనలు ఉండబోతున్నాయి అనేది అయితే ప్రధానంగా వినిపిస్తోంది. ఆ పార్టీ నుంచే ప్రధానంగా కొంతమంది ఓపెన్గానే చెప్తున్నమాట, సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అందు అయితే ఇందులో కీలకం ఏంటంటే నవరత్నాలు అయితే కంటిన్యూ చేస్తారు, వాటిని అయితే ఎట్టి పరిస్థితుల్లో తీసి పక్కన పెట్టే ఆలోచన లేదు. కానీ వాటినైతే ఇంకా ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఆ మొత్తాలని పెంచే ఆలోచన, దాంతోపాటు రైతులకు సంబంధించి భారీ ఊరట లభించేలాగా రుణమాఫీ లాంటిది తెర మీదకు తీసుకురావడం, అలాగే డ్వాక్రా రుణాలను మాఫీ చేసే ఆలోచన చేయడం, దాంతోపాటు ఈ ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి ఇళ్ల స్థలాలు ఎవరైతే ఉన్నాయో దాదాపు ఇప్పుడు ముప్పై ఏడు లక్షలు ఇళ్ల పట్టాలు ఏవైతే కేటాయించారో ఆ ఇళ్ల స్థలాల విషయంలో కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ మళ్ళీ ఎన్ని ఎంతమంది నిరుపేదలకు ఎన్ని స్థలాలు ఇస్తామనే లెక్క కూడా ముందుగానే చెప్తారు ఇప్పుడు. ఎందుకంటే జగనన్న కాలనీల పేరుతో గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, పట్టణాల్లో సెంటు భూమిలో ఇల్లు కట్టించారు చాలా వరకు. సో అటువంటి అంటే ఇటువంటి మేజర్ పథకాలను ఇప్పుడు మేదరమెట్ట సభలో ఆయన ప్రజలకి ఒక వరాలు కురిపించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ ఫైనల్ సిద్ధం సభ మాత్రం దద్దరిల్లిపోయేలా ఉంటుంది అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.